తెలంగాణలో మద్యం ధరలు పెంపు, మద్యం ధరలు పెంచొద్దు, ఆదాయ మార్గాలను వెతకండి. ఎలైట్ బార్ల కేటాయింపులో ఏకీకృత విధానం అమలు కావాలి. ప్రీ బడ్జెట్ సమావేశంలో ఎక్సైజ్ శాఖ డిప్యూటీ సీఎం భట్టి దిశానిర్దేశం. మద్యం ధరలను పెంచకుండా ఎక్సైజ్ శాఖ ఆదాయాన్ని పెంచే మార్గాలను, అందుబాటులో ఉన్న వనరులను గుర్తించాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సూచించారు. ప్రీ బడ్జెట్ సమావేశంలో భాగంగా ఈ సచివాలయంలోని అధికారులతో మాట్లాడారన్నమాట. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యంగా ఎలైట్ బార్లతో పాటు ఎలైట్ షాపుల విషయంలో కూడా ఏకీకృత విధానాలు అమలు చేయాలని, రాష్ట్రమంతటా ఒకటే నిబంధనలు అమలయ్యేలా మార్గదర్శకాలు రూపొందించాలని కోరారు. పోలీసు సమాచార
దొంగదానా దొంగదానా దొంగదానా,
ఇక్కడ ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసుకుని డ్రగ్స్ను కట్టడి చేయాలని చెప్పి సూచించారు. ఇందుకు సరైన విధంగా ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇందులోనే యంత్రాంగాన్ని అయితే అన్ని ఏర్పాట్లు చేసుకోవడం చెప్పడం అయితే జరిగిందనమాట.
నావి 8,000 వస్తే మొత్తం పట్టుకెళ్ళిపోయావే నీళ్ళు.
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. టెంపుల్ టూరిజం అభివృద్ధికి సంబంధించి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే మందుబాబులకి అయితే ప్రాబ్లం అయితే లేదు, ధరలు అయితే పెరిగేది అయితే లేదనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి లేటెస్ట్.